యదా యదా బాధ దానవోత్థా భవిష్యతి తదా తదావతిర్యాహం కరిష్యాం యరి సంశయం. ఇలా ఎప్పుడెప్పుడు దానవ బాధ వస్తుందో అప్పుడప్పుడు నేను వచ్చి ఆ శత్రువుల్ని నశింపజేసి లోకానికి క్షేమం కలిగిస్తానని రానున్న మరికొన్ని రూపాలు చెప్పింది. ఇప్పటి వరకు మూడు రూపాలు అయిపోయాయి. వాడు మధుకైటభ సంహారం చేసినటువంటి రూపం, మహిషాసుర మర్దనం, శుంభ నిశుంభ చండముండ రక్తబీజ, వీళ్ళ జనాభా ఎక్కువ. అక్కడ మొదటి ఇద్దరు, తర్వాత ఇద్దరు కలిసి ఒకడు. ఇప్పుడు ఎంతమంది బాబు, ఇద్దరు అనుకుంటే వాడుకో ఇద్దరు, ఇంకా ఎందరో ఎందరినీ కొట్టేసిన చరిత్ర ఇది. ఇది పెద్ద చరిత్ర మొత్తం. ఇప్పుడు మూడు చరిత్రలు అయిపోయాయి. తర్వాత అమ్మవారు ఏడుగురు పేర్లు చెప్పారు. ఏడు పేర్లు ఎన్ని? సప్త సతి. మళ్ళీ తెచ్చుకోండి, సతి అంటే సతి అమ్మవారి పేరు, సప్తసతి ఏడు మాతలు. అంతకుముందు మహావిద్య మహా అక్కడ ఏడు చెప్పారు. కానీ సప్తశతిలో సప్తసతులు అని చెప్పచ్చు. ఈ ఏడు దుర్గలు కనుక ఇందులో అందరు దుర్గలు కనబడ్డారు, ముగ్గురే కాదు. తర్వాత ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క దుర్గను అమ్మవారు చెప్పారు. ఇలా మొత్తం కలిపి పది మంది దుర్గలు ఈ గ్రంథంలో మనకు కనబడుతున్నారు. ఇంకా అమ్మవారికి సహాయంగా వచ్చిన మాతృకా శక్తులు ఇవన్నీ చాలా చెప్పుకోవాలి. ఇన్ని మాతృకలు మహిషాసుర మర్దనంలో కనబడరు, కానీ అమ్మవారి ఊపిరుల నుంచి శక్తులు వచ్చాయని చెప్పారు అక్కడ. ఇక్కడ ఎంతమంది దేవతల నుంచి శక్తులు వచ్చాయి, కానీ ఈ కథ చాలా విశేషంగా మనకు చెప్పబడుతూ అమ్మవారి స్తుతి చేశారు. అప్పుడు అమ్మవారు దేవతలతో మాట్లాడుతూ, మీకు వరములు ఇచ్చాను, ఇంకా తర్వాత కూడా నేను వస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను అనేక రూపాలతో. అప్పుడు మీ దేవతలు పోయి మరో దేవతలు వస్తారు. కాలం మారుతూ ఉంటుంది, మన్వంతరాలు మారుతూ ఉంటాయి. కనుక ఎప్పుడు ఈ ఘర్షణలు అయిపోతాయి అనుకో, వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. వచ్చినప్పుడు నేను కాపాడతాను, వస్తాను, రక్షిస్తాను లోకాన్ని. ఇప్పటి వరకు నా చరిత్ర ఏదైతే ఉందో ఈ చరిత్ర కథలని, యుద్ధాలని ఎవరు నిత్యం స్మరిస్తారో, వింటారో వారికి నా అనుగ్రహం లభించి అన్ని రకాల బాధలు తొలగిపోయి సర్వాభీష్టములు సిద్ధిస్తాయి. అందుకే మనకి ఐదు ఆరు రోజులు వినదాని ఫలం ఇప్పుడు అమ్మవారే చెప్తున్న తన నోటంట, మధుకైటభ నాశంచ.